హాయ్ ఫ్రెండ్స్, టమోటాలు తెంపుతున్నాము. 15 మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. ఈ రోజు అయితే చాలా మంచి అయితే కురిసిందనమాట. ఇంకా పొద్దున్నే టమాటాలు అయితే తెంపేకి కాదు, తేమ తేమ ఉండేవైతే బాక్సులోకి వేయకూడదు అనమాట. ఇంకా బాక్సులోకి వేసిన తర్వాత మళ్ళీ మనం ఒక రోజంతా ఉంటాయి కాబట్టి క్రేట్లలో మళ్ళీ ఆరుకుంటే గిన అవి మెత్తగా అయితే అయిపోతాయి అనమాట. అందుకనేసి మంచి అంతా పోయిన తర్వాత టమాటాలు అయితే తెంపిద్దామని ఇంకా 15 మంది వంకాయ పైరు అయితే తొగేకి వంగినారనమాట. కొద్దిసేపు 9-10 గంటల దాకా కూడా ఈ మధ్య చాలా మంచి అయితే కురుస్తుంది. ఇంకా ఇది వంకాయ పైరు అయితే నాటేసిన తర్వాత కొంచెము గడ్డి అయితే ఎక్కువ పడి ఉంటుంది కాబట్టి ఇంకా ఒక కొన్ని సార్లు అయితే తొగేసినాము. ఇంకా 30 మంది అయితే ఒకే రోజే వచ్చి చాలా వరకు అయితే తొగేసినారనమాట. ఇంకొంచెం అయితే ఉండింది, అది కూడా 15 మంది అయితే వంగి తొగేసినారు. ఇంకా తొగేది అయిపోయిన తర్వాత టమోటాలు తెంపేకైతే వంగినారనమాట. ఇంకా ఈరోజు 15 మంది వచ్చినా కూడా అయిపోదనమాట. ఇద్దరైతే క్రేట్లు మోస్తున్నారు, ఇంక ఇద్దరైతే టమోటాలు ఏరుతున్నారు, ఇంకా కొంతమంది అయితే టమోటాలు బీకుతున్నారనమాట. అయినా కూడా ఈరోజు అయితే అయిపోదు, రేపు కూడా ఉంటుందన్నమాట. చాలా తోట అయితే మాగిపోయిందనమాట. ఇంకా 3 ఎకరాలు అంటే 15 రోజుల నుంచి చాలా అయితే మాగిపోయింది టమోటా. ఇంకా మళ్ళీ దీంట్లో గడ్డి కూడా చాలా తక్కువ అయితే అయిపోయింది. గడ్డి మందు అయితే కొట్టేసినాము. ఇంకా తర్వాత కూలోళ్ళు అయితే తొగేసినారు. ఒక్క కొంచెం కూడా లేకుండా ఈసారి బాగా మంచిగా అయితే గడ్డి అయితే తొగేసినారనమాట. ఇంకా మన ఛానల్ ఇంకా నేనైతే మంచి మంచి వీడియోలు అయితే మన తోటలో ఏమేమి పనులు చేస్తుంటాం అనేది నేనైతే వీడియో పెడుతూ ఉంటాను. ఇంకా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా టమోటాలు అయితే గిన బకెట్లకైతే తెంపుకొని క్రేట్లలోకైతే పోతారనమాట. క్రేట్లు అయితే కొంచెం బరువుగా ఉంటాయి కాబట్టి పోయిన చోటుకల్లా ఎత్తుకొని పోయే కాదనేసి బకెట్లకైతే తెంపుకొని క్రేట్లకైతే పోతున్నారనమాట.